ఈరోజు సీరియల్లో నిన్న మొన్న జరిగిన వాటిల్లో సీరియల్ అయితే చాలా బాగుందండి. మీనా బాలుది అయితే పెళ్లి రోజు అయితే వచ్చింది. ఇంకా బాలు మీనా వాళ్ళైతే ఇంకా ఆశీర్వాదం తీసుకోవడం కోసం పొద్దున్నే అంత చక్కగా రెడీ అయ్యేసేసేసి సుశీలమ్మ ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. అలానే ఇంకా ప్రభావతి సత్యము ఆశీర్వాదం కూడా తీసుకోవడానికి వెళ్తూ ఉంటే ప్రభావతి పిల్లల్ని ఆశీర్వదించు అని అంటే ప్రభావతి ఇష్టం లేదు కదా, పెద్దగా పలికి పలకనట్టుగా ఉంటుందన్నమాట. అంతలోపలికి వాళ్ళ అత్తయ్య ఉండేసేసి కాళ్ళకేమన్నా మేకులు కొట్టుకున్నావే, పిల్లల్ని ఆశీర్వదించు అని అంటే దిక్కులు చూస్తున్నావంటే, అత్తయ్య నన్ను పిలిచేది ఎవరినో అనుకున్నాలే అన్నట్టుగా వెటకారంగా అంటుందండి. అంటే ఇష్టం లేదు కదా అలానే అంటుంది అనమాట. పిల్లల్ని ఆశీర్వదించు అని అంటే పక్కన సత్యం ఉండేసేసి పిల్ల పాపలతో కలకాలం ఉండండి అని అంటే నేను అదే అన్నట్టుగా అన్నట్టుగా అంటూ ఉందన్నమాట. అదేం దీవెని అలా ఉందంటే నాకు అలాగే వచ్చు అత్తయ్య అంటే, సరే నీకు అలా వచ్చినప్పుడు మాటలతో కాకపోతే చేతలతో చూపించు అంటే అది ఎలాగా అనేసి అంటుందన్నమాట ప్రభావతి. మీనాని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకో ప్రభావతి అని చెప్పితే, ఇదేంటి అత్తయ్య ఆ ముద్దేంటి అని అంటే, కోడల్ని కూతుర్లా చూసుకోవడం మంచిది, నేను నిన్ను అలానే చూశాను కదా, నువ్వెందుకు ఇద్దరు కోడల్ని ఒకలాగా ఒక కోడల్ని ఒకలాగా చూస్తావంటే, అలా ఏం లేదు నేను అందరిని ఒకలాగే చూస్తానంటే, సరే ముద్దు పెట్టు మీనాకి అని అంటే అంతలోపలికి బాలు అయ్యయ్యో ఇది కని విని ఎరుగని దృశ్యం, నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా బూతు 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 అంటాడనమాట. అన్నయ్య ఈ దృశ్యాన్ని వీడియో తీసుకోవాలి ఎలాగైనా అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ ముద్దు పెడుతూ ఉంటే ముద్దు ఫోటో అయితే తీసుకుంటాడనమాట బాలు. ఫోటో తీసుకున్న తర్వాత సుశీలమ్మ కాడికి వెళ్ళి, షీలా డార్లింగ్ నువ్వు ఇక్కడే ఉండిపోవే, మా అమ్మ నీలాగా మంచిదానిలాగా మారిపోతుంది, కోడల్ని బాగా చూసుకుంటుంది, కనీసం నటించనైనా నటిస్తుంది అని చెప్పేసి అయితే అంటాడనమాట బాలు. ఇంకా ప్రభావతి అయితే కోపంగా బాలు సై చూస్తూ ఉంటుంది.